హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to my channel Chelli Chethi Vantalu. First time నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి ఈరోజు మా ఇంట్లో చేసినటువంటి రెసిపీ అనమాట. పిల్లలకి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చేసేసానండి ఈరోజు అయితే. ఈ కర్రీ మెంతికూర టమాటా కర్రీ అనమాట. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యానికి మెంతికూర చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక నాలుగు టమాటోలను తీసుకున్నాను పెద్ద సైజువి. రెండేమో ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట పెద్ద సైజువి. కొంచెం మెంతికూర చూసారు కదా, మెంతికూర కూడా ఎంత ఫ్రెష్గా ఉందో. ఫస్ట్ మెంతికూరని అలాగే నేను తీసుకున్నటువంటి ఉల్లిపాయలు టమాటాలు అన్నిటిని నీట్గా ఒకసారి వాటర్లో క్లీన్ చేసేసుకొని ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నేను మెంతికూరని తరిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయలను ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలను కూడా సన్నగా కట్ చేసి ఇలాగ ఈ విధంగా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు పోపుకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. అందులో పోపుకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్లోనే జీలకర్ర కొంచెం, అలాగే ఒక ఎండుమిర్చి. పోపులోనే మనం ఎండుమిర్చి జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక పచ్చిమిర్చి కచాపచా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఆయిల్లో మగ్గుతున్నాయి చూడండి. వావ్, భలే స్మెల్ వస్తుంది, చిటపటలు ఆడుతుంది అనమాట ఆయిల్ అయితే. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక్కసారి గెరటితోటి వీటిని కలుపుకుందాము. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఇవి ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుందండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని స్టవ్ని సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే small request, first time Chelli Chethi Vantalu channel నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా రన్ చేస్తుంటే కనుక వాళ్ళ ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగినటువంటి టమాటో ముక్కల్ని కూడా వేసేసుకోవాలన్నమాట. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుందండి. పిల్లలకి మధ్యాహ్నం కానీ లేదా ఈవినింగ్ కానీ లేదా మార్నింగ్ కానీ మీరు పిల్లలకి లంచ్ బాక్స్లోకి నైట్ డిన్నర్లోకి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ రెసిపీ. ఇలాగా చాలా త్వరగా చేసేయచ్చు అనమాట, హడావిడి లేకోకుండా చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గినాయి కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇందులోనే కొంచెం పసుపు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా ఒక్కసారి మొత్తాన్ని ఇలాగ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
చూసారు కదా, మనకి చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి తేలుతూ ఉందన్నమాట. టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయి. ఇంకా ఈరోజైతే పిల్లలకి మార్నింగే బాక్స్ పెట్టించానండి. ఈరోజు అసలు హెల్త్ బాగాలేదనమాట, నీరసంగా ఉంది. అలాగే ఆంధ్రాలో అయితే ఎండలు ఫుల్గా ఉన్నాయన్నమాట, స్టార్ట్ అయిపోయాయి. మరి తెలంగాణ సైడ్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే నాకు తెలియదు. ఇక్కడైతే ఎండలు ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఈరోజు ఇంట్లో కూడా కొంచెం పని ఉంది. సో అందుకని ఈరోజు మార్నింగే పిల్లలకైతే ఇదిగోండి ఇలాగ దోశలు టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇటు దోశలు వేసుకుంటూ ఇటు కర్రీ ప్రిపేర్ చేసేస్తున్నాను. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందనమాట. ఇంకా కూర కూడా అయిపోయినట్టే, ఇంకొక ఐదు నిమిషాలు అయితే కూర కూడా అయిపోతుంది చేయడము. ఇంకా ఈరోజు మార్నింగే పిల్లలిద్దరికైతే లంచ్ బాక్స్ పెట్టిస్తున్నాను అనమాట, వేడివేడిగా రైస్ కర్రీ. ఇంకా టిఫిన్ చేసేసే వెళ్ళిపోతారండి స్కూల్కి అయితే మార్నింగ్. దోశలు వేస్తున్నాను అనమాట. ఇటు ఈ కూర చేస్తుంటే అటు దోశ మాడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగినటువంటి మెంతికూరను కూడా వేసేసుకోవాలన్నమాట. మెంతికూర, మునగాకు కూర, కరివేపాకు, పాలకూర, చుక్కకూర, గోంగూర, బచ్చల కూర ఇవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అండి. పెద్దవాళ్ళకైనా సరే పిల్లలకైనా హెల్త్కి చాలా చాలా ఇంపార్టెంట్ రెసిపీస్, ఇంపార్టెంట్ కూరలు అన్నమాట. ఇవి చాలా మంచిది పిల్లలకి, హెల్దీ అయిన కూరలు అనమాట. ఖచ్చితంగా మీరు వారంలో పిల్లలకి ఆకుకూరలు రెండు సార్లు, కనీసంలో కనీసం రెండు సార్లు అయినా పెట్టడానికి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ఇప్పుడు ఇది సెకండ్ టైం అనమాట వారంలో పిల్లలకి ఇలా చేసి పెట్టడము. ఇప్పుడు ఇందులోనే చక్కగా కొంచెం కారం అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ. పిల్లల ఆరోగ్యానికి పెద్దల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. మెంతికూర అనేది చాలా మంచిది. కాకపోతే మెంతికూరలో చాలామంది టమాటాలు వేయొద్దు అంటారు, బట్ నేనైతే వేస్ట్ చేశానండి. ఎందుకంటే ఉట్టి మెంతికూర తినాలంటే పిల్లలు ఇష్టంగా తినలేరు. ఇలా టమాటా వేస్తే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారనమాట, ఇష్టంగా తినడానికి అలవాటు అవుతారనమాట. సో నేను అందుకని ఈరోజు పిల్లల కోసం మా ఇంట్లో రెసిపీ అయితే ఇలా తయారు చేసి పెట్టానన్నమాట. మరి మీ ఇంట్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనేది కూడా నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూశారు కదా, ఇంకా పిల్లలకైతే వేడివేడి అన్నము కూర పెట్టేసి ఇలాగా మొత్తం కలిపి వాళ్ళకి మళ్ళీ పైన బాక్స్లో కొంచెం కర్రీ అయితే పెట్టిస్తానండి. ఎందుకంటే పిల్లలు కలుపుకోలేరు అనమాట, ఇబ్బంది పడతారు. అంతే అండి, చాలా సింపుల్, చాలా ఈజీ. చూసారు కదా, ఈరోజు రెసిపీ వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.